నమస్కారం. KaalaYogam యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు సాదర స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక సరికొత్త అధ్యాయానికి నాంది పలుకుతోంది. ముఖ్యంగా తులారాశివారికి ఈ జనవరి నెల ఒక సరికొత్త ప్రయాణానికి పునాది వేయబోతోంది. మిత్రులారా, జనవరి నెల తులారాశివారి జీవితంలో ఒక భావోద్వేగ పునర్వ్యవస్థీకరణకు వేదిక కాబోతోంది. కథలో మలుపులున్నట్టే ఈ నెలలో మీ గ్రహాల గమనం కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో చూస్తున్న మీరందరూ కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది.
ఇక విషయంలోకి వెళ్దాం. మీ రాశ్యాధిపతి జనవరి పదమూడున మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఒక రాజు తన స్వంత కోటను అలంకరించుకున్నట్టు మీ రాశ్యాధిపతి సుఖస్థానంలో ఉండటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గృహ సౌఖ్యం, విలాసాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. జనవరి పదహారున మకరంలోకి ప్రవేశించిన కుజుడు ఉచ్చస్థితిని పొందుతాడు. ఇది రుచక మహాపురుష యోగం వంటి శక్తిని ఇస్తుంది. భూమి, ఆస్తుల విషయంలో మీకు తిరుగులేని విజయం లభిస్తుంది. అయితే ఉచ్చస్థితిలో ఉన్న కుజుడు కొంత ఆవేశాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి ఇంట్లో మాట విసిరేటప్పుడు కొంచెం జాగ్రత్త.
సూర్యభగవానుడు జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి పర్వదినాన ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభిస్తూ మీ చతుర్థ భావంలోకి వస్తాడు. దీనివల్ల వృత్తిలో మీ అధికారం పెరుగుతుంది, ప్రభుత్వం నుండి గుర్తింపు లభిస్తుంది. మరోవైపు బృహస్పతి భాగ్యస్థానంలో ఉండి తన అమృత దృష్టితో మీ రాశిని వీక్షిస్తున్నాడు. ఇది మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. పాత సమస్యలు తొలగిపోయి అదృష్టం మీ తలుపు తడుతుంది.
శనిదేవుడు ఆరవ ఇంట్లో ఉండి శత్రుహంతక యోగాన్నిస్తున్నాడు. అంటే మీ శత్రువులు మీ ముందు నిలబడలేరు. అయితే రాహువు ఐదవ ఇంట్లో ఉండటం వల్ల ప్రేమ వ్యవహారాల్లో లేదా పిల్లల విషయంలో కొంత భ్రమలు కలిగించవచ్చు. కేతువు లాభస్థానంలో ఉండి ఆధ్యాత్మిక మార్గంలో ధనలాభాన్ని కలిగిస్తాడు. బుధుడు జనవరి పదిహేడున మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. చతుర్థ భావంలో బుధుడు ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో మీ సంభాషణలు పెరుగుతాయి. విద్యాపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అనుకూల సమయం. బుధుడు పదవ ఇంటిని వీక్షించడం వల్ల మీ వృత్తిలో కమ్యూనికేషన్ నైపుణ్యాలు కీలకమవుతాయి. డాక్యుమెంటేషన్, సేల్స్ లేదా మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఇది సువర్ణావకాశం.
వ్యాపారస్తులకు ఈ నెల వ్యూహాత్మక విజయాలు కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అద్భుతమైన కాలం. ప్రభుత్వ నిబంధనల విషయంలో అశ్రద్ధ వద్దు. ట్యాక్స్ వ్యవహారాలు క్లియర్ చేసుకోండి.
ఉద్యోగస్తులకు ఈ నెల మీ బాధ్యతలు పెరుగుతాయి. అదే సమయంలో మీ హోదా కూడా పెరుగుతుంది. ప్రమోషన్కు అవకాశముంది. అధికారుల మద్దతు లభిస్తుంది. పని ఒత్తిడి వల్ల వ్యక్తిగత జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి. సహోద్యోగులతో వాదనలకు దిగవద్దు. విద్యార్థులకు ఈ నెల ఏకాగ్రత పెరిగే సమయం. జటిలమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమవుతాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సోషల్ మీడియా లేదా అనవసర స్నేహాలు మీ సమయాన్ని వృధా చేయవచ్చు.
గృహిణులకు ఈ నెల ఇంటి బాధ్యతలు పెరిగినా మీ గౌరవం కూడా పెరుగుతుంది. గృహాలంకరణ లేదా కొత్త వస్తువుల కొనుగోలుకు అవకాశముంది. తల్లిగారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. ఆకస్మిక ఖర్చులు రావచ్చు. ఇక పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెల శుభవార్తలందుతాయి. గురుబలం వల్ల సంబంధాలు స్థిరపడతాయి. మంచి హోదా ఉన్న సంబంధాలు వస్తాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అన్ని విషయాలు విచారించిన తర్వాతే ముందడుగు వేయండి. ఆరోగ్యం విషయంలో ఈ నెల శ్రద్ధ అవసరం. ఈ నెలలో ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి. కానీ కొంత మానసిక ఆందోళన కలగవచ్చు. ఉచ్చకుజుని వల్ల చురుకుగా ఉంటారు. అయితే రక్తపోటు లేదా ఉష్ణ సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్త. అతిగా ఆలోచించడం వల్ల నిద్రలేమి సమస్య రావచ్చు. మొబైల్ ఫోన్లకు రాత్రిపూట దూరంగా ఉండండి.
ఈ నెలలో తప్పక చేయాల్సిన పనులు. మొదటిది, ఆస్తిపత్రాలను జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే సంతకాలు చేయండి. రెండోది, పెద్దల సలహాలను పాటించండి. అది మీకు శ్రీరామ రక్ష. మూడోది, ఇంటిని మరియు కార్యాలయాన్ని శుభ్రంగా ఉంచుకోండి. ఇది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఈ నెలలో తప్పించాల్సిన పనులు. కోపంలో ఎవరినీ నొప్పించకండి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో వాదనలు వద్దు. జూదం, షేర్ మార్కెట్ వంటి రిస్క్ ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఈ నెలలో అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు జనవరి ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు. ఈ రోజుల్లో చంద్రాష్టమం ఉంది. ప్రయాణాల్లో మరియు ముఖ్యమైన నిర్ణయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ నెలలో మకర రాశిలో ఐదు గ్రహాల కలయిక జరుగుతుంది. ఇది మీపై అధిక బాధ్యతలను మోపుతుంది. అంతా నాకే తెలుసు అనే అహంకారం రాకుండా చూసుకోండి. పని ఒత్తిడి వల్ల కొంత చిరాకు కలిగినా ఓపిక పట్టండి. శని దృష్టి మీ అష్టమ భావంపై ఉండటం వల్ల ఆకస్మిక అడ్డంకులు కలగవచ్చు. కాని గురు దృష్టి మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఈ చిన్న పరిహారాలతో గ్రహదోషాలను అధిగమించవచ్చు. ఒకటి, శుక్రవారం రోజున పేదలకు పాలు లేదా తెల్లని వస్త్రాలను దానం చేయండి. రెండు, ప్రతిరోజూ సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసి ఇంటిలో చందనం లేదా గులాబీ సువాసన వచ్చేలా చూసుకోండి. మూడు, మంగళవారం ఆంజనేయస్వామిని దర్శించి సింధూరం సమర్పించండి. ఇది కుజదోషాన్ని తగ్గిస్తుంది. తులారాశి మిత్రులారా, ఈ జనవరి నెల మీకు స్థిరత్వాన్ని మరియు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది.
గాలికి ఊగే త్రాసులా కాకుండా నిలకడగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఈ నెల మీకు అద్భుతమైన ఫలితాలనిస్తుంది. మరొక ముఖ్య విషయం, కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ప్రతి నెలా ఇలాంటి సంపూర్ణ రాశిఫలాలు మరియు ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Om Namah Shivaya. Peace within.